అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు కుకింగ్ వీడియోలో నేనైతే ఐరన్ పుష్కలంగా లభించే పాలకూరతోటి పాలకూర పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా ఉంటారని వాళ్ళు కూడా చూసి నేర్చుకోండి. చాలా మంచిది పాలకూర తింటే అందరికీ ఆరోగ్యానికి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి ఎలా ఉందో, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే మీకు మేము చేసే వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. మనం ఏ వంట చేసినా ఒక తిన్నామా పడుకున్నామా అలా అనేలాగా కాకుండా మనం తిన్నది ఎందుకు తింటున్నామో, అది తింటే మనకు మన ఆరోగ్యానికి కలిగే బెనిఫిట్స్ ఏమిటి అనే విషయాలు కూడా తెలుసుకుంటూ తింటే చాలా మంచిది, ఒంటికి కూడా పడుతుందన్నమాట. మరి ఐరన్ పుష్కలంగా లభించే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కంటికి పళ్ళకు అన్నింటికి కూడా మంచిగా చేస్తుంది. మంచి పౌష్టిక ఆహారం పాలకూర అప్పుడప్పుడు తింటూ ఉండాలి. దీంతో ఎంతో రుచికరమైన పప్పు నేనైతే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా పాలకూరను శుభ్రంగా కట్ చేసేసి నీట్గా 2 సార్లు కడిగేసి రెడీ చేసుకుంటాను. నాకు కొంచెం కోల్డ్ చేసింది అనమాట, వాయిస్ సరిగ్గా రావట్లేదు, వర్షం పట్టింది, ఈరోజే వచ్చింది. ముందుగా ఒక కుక్కర్లోకి మనకు కావాల్సినంత కందిబ్యాళ్ళు రెడీ చేసుకోవాలి. నేనైతే శుభ్రంగా 2 సార్లు కడిగి కందిబ్యాళ్ళు పెట్టుకున్నాను అనమాట. ఒక గ్లాస్ కందిబ్యాళ్ళకి 2 గ్లాస్ వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసేసి స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేశాను. మా కుక్కర్ 4 విజిల్ వస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఓన్లీ పప్పు మాత్రమే అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు పాలకూర ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. పాలకూరతో వంట చేయాలంటే ఒట్టి ఆకులు మాత్రమే కాదు, మొత్తం కాడలతో సహా ఇదంతా వేసేయాలన్నమాట. ఏది పడేయకూడదు. ఓన్లీ చివర్లో ఉంటాయి కొంచెము కట్ చేసినప్పుడు వాళ్ళు పంటల్లో ఇది కొద్దిగా నల్లిపోయి ఉంటుంది కాబట్టి దీన్ని మాత్రమే కట్ చేస్తే సరిపోతుంది అంతే. మొత్తం మంచిగా జాడించి మాత్రమే తీసుకోవాలి. చూడండి, అన్నింటినీ ఈ విధంగా కాడలన్నీ ఒకే సైడ్ వచ్చే మాదిరి నేనైతే జోడిస్తున్నాను ఈ విధంగా.
ఏమన్నా పుచ్చులు వాడిపోయినవి ఉంటే ఆకులు తీసి పడేయాలి అంతే. పురుగులు ఉంటాయి వీటిలో ఎక్కువగా. మంచిగా జాడించిన తర్వాత మాత్రమే తీసుకోవాలి చేసుకోవడానికి. ఓన్లీ అంచులు మాత్రమే కట్ చేసి పడేసాను. ఇప్పుడు ఇది మొత్తం మనం కట్ చేసుకోవడమే. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. కట్ చేసాక చూపిస్తాను అంతా మొత్తం. స్టవ్ పప్పు పొంగ రాకుండా కొద్దిగా చిన్నగా పెడితే అయిపోయింది అంతే. కాడలు కూడా ఎందుకు వేయమన్నాను అంటే మొత్తం మనకు కావాల్సిన కాల్షియము, విటమిన్స్, ప్రోటీన్లు అన్నీ మొత్తం చెట్టులో అంతా మొత్తం ఉంటుంది. కానీ ఓన్లీ ఆకులో మాత్రమే ఉండదన్నమాట. అందుకని అంతా వేసేసుకోవాలి. పుల్లలు మాత్రం పుల్లలు అవి తీసి పడేయాలి అని స్టైల్ కొట్టకుండా అంతా వేసుకోవాలి, ఆరోగ్యానికి మంచిది. చూడండి, ఇలా ఇలా వెడల్పాటి గిన్నెలో వేసేసి మంచిగా ఎక్కువగా నీళ్లు పోసేసి మంచిగా కడగాలి అన్నమాట. అందులో ఇసుక ఉంటుంది, నేలపైన అయి ఉంటాయి కదా ఇవి అయితే ఇసుక రాకుండా మంచిగా కడిగి ఇలా వాటర్ల నుంచి దేవేసుకోవాలి. నీళ్లు వంపి చేసుకోకూడదు అనమాట. మనమే దాంట్లో నుంచి ఇలా తీసి దేవేసుకోవాలి. పప్పు విజిలిపోయింది. ఇప్పుడు నేనైతే పప్పుని పప్పు గుత్తితోటి ఎనుపుతున్నాను అనమాట. చూడండి, పప్పుని ఈ విధంగా మెత్తగా అయితే ఎనిపి పెట్టేశాను పప్పు గుత్తితోని. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించేసాను. అది హీట్ అయ్యాక స్టవ్ గిన్నె వేడెక్కాక అందులోకి నూనె వేస్తున్నాను. పప్పుకి తగినంత నూనె వేసేయాలి.
ఇందులో ముందుగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలా తిరువాత గింజలు, అలాగే కరివేపాకు, మంచి స్మెల్ రావడం కోసం అయితే చిటికెడు మెంత్యాలు, అలాగే కచ్చాపిచ్చాగా దంచి పెట్టుకున్న 5-6 ఎల్లిపాయలు, అన్నీ వేసేసి వీటిని మంచిగా దోరగా ఫ్రై చేయనివ్వాలి. ఫ్రై చేయాలి. చిన్న మంట పెట్టి తర్వాత వేసుకోవాలన్నమాట. అందులోనే పొట్టి మిరపకాయలు చిన్నగా కట్ చేసి మిరపకాయలు, అవి ఎర్రగా వేగాక చిన్నగా కట్ చేసిన 2 ఉల్లిగడ్డలు వేసేయాలి. వేసేసాను నేనైతే, అది క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇప్పుడే వేసాను, చూపించాను అనుకున్నాను కానీ నేను కెమెరా ఆన్లో పెట్టలేకపోయాను. 2 చిన్నగా కట్ చేసిన ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు మంచిగా దోరగా ఫ్రై అయ్యాక వేసాను ఉల్లిగడ్డలు అనమాట. 2 చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసేసాను. వాటిని మంచిగా కలుపుతూ అవి కొద్దిగా ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. ఓన్లీ వాటికి తగినంత ఉప్పు వేస్తున్నా అంతే. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది. మనం వేసిన తర్వాత అంతా మొత్తం మంచిగా మగ్గిన తర్వాత మాత్రమే, ఎర్రగా అయిన తర్వాత మాత్రమే ఉల్లిగడ్డలు వేసేయాలి. టమోటా పండు అస్సలు వేయకూడదు పాలకూరతో వంట చేసేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రంగా అంతా ఒలిచి కట్ చేసి కడిగి పెట్టుకున్న పాలకూరను వేసేస్తున్నాను.
నెమ్మదిగా పైకి కిందికి కలుపుకోవాలి. కలపడానికి ఇప్పుడే రాలేదు, గిన్నె నిండైంది ఆకుకూరతో అంటే ఒక్క నిమిషం ఆగితే పాలకూర అంతా లోపలికి వెళ్ళిపోతుంది, అప్పుడు కలపవచ్చు. నాకు ఓకే వచ్చిందనమాట కలపడానికి, లోపలికి వెళ్ళిపోయింది పాలకూర ఆల్రెడీ. ఇది ఇప్పుడు 2 నిమిషాలు మగ్గనిస్తాను. దాన్ని మూత పెట్టేసి మగ్గనిద్దాం. మధ్య మధ్యలో మంచిగా కొద్దిగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఇందులోకి ఇప్పుడు పసుపు, తగినంత ఉప్పు వేసేస్తున్నా. ఇప్పుడు మన పప్పుకు తగినంత ఉప్పు వేసేయాలన్నమాట, చూసుకొని వేయాలి. ఇందాక కూడా ఉప్పు వేసాము ఉడికేటప్పుడు. ఇలా ఉప్పు పసుపు వేసాక కొద్దిగా మంచిగా కలపాలి దీన్ని. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అల్లం కొత్తిమీర పేస్ట్, దాన్ని మంచిగా స్మెల్ మంచి వాసన వచ్చే వరకు వేగనివ్వాలి ఆయిల్లో. కారం మీ రుచికి సరిపోయినంత, పప్పుకు తగినంత కారం. నేనైతే 1.5 స్పూన్ వేసేస్తున్నాను కారం పొడి.
మనం అందులో వేసినది కలిసే వరకు మంచిగా కలపాలన్నమాట. వాటిని మూత పెట్టేసి సన్నగా కొంచెం మంట మాత్రం సిమ్లో పెట్టేసి 2 నిమిషాలు మగ్గనిస్తాను. మగ్గనివ్వాలి. మనం అన్ని మసాలాలు ఏ మసాలాలు వేసిన తర్వాత ఇదైతే కర్రీ ఇలా ఉంది, ఉడుకుతుంది. ఇది మంచిగా ఉడకనివ్వాలి. 2-3 నిమిషాలు ఉడికితే చాలు అంతే. పాలకూర అనేది మెత్తగా మెత్తగా పడిపోవాలన్నమాట అంతే. అలా మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనించుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఒక నిమిషం మగ్గాక ఇది ఇలా ఉంచండి. మంచిగా 90% ఉడికింది అన్నప్పుడు చింతపండు కొద్దిగా పప్పుకు తగినంత చింతపండు నానబెట్టి ఉంచాను. దాన్ని రసం తీసి చింతపండు రసం అయితే వేయాలి. దీన్ని ఒక్క 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మళ్ళీ ఇలా చింతపండు చివర్లోనే వేయాలన్నమాట కంపల్సరీగా. మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడకనివ్వాలి చింతపండుని. ఒక్క నిమిషం కాగానే ఇది ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇది ఉడకడం స్టార్ట్ అవ్వగానే మనం రెడీగా పెట్టుకున్న పప్పునైతే ఇందులో వేసేయాలి. మంచిగా కలిపేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు కూడా పోసేసి మంచిగా మొత్తం అంతా కలిపేసుకోవాలి.
చింతపండు 5 నిమిషాలు ఉడకాలి కాబట్టి అది ఉడకడం స్టార్ట్ కాగానే పప్పు మొత్తం వేసేసాము. అందుకనే కొద్దిగా నీళ్లు పోసి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు పప్పులో చింతపండు, పాలకూర అన్నీ మొత్తం కలిసిపోతాయి అన్నమాట. అడుగంటకుండా మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అదో అయిపోయిందండి. 5 నిమిషాలు కాగానే స్టవ్ బంద్ చేశాను. పప్పు రెడీ. పాలకూర పప్పు, ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అయిపోయింది. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే మంచి రుచికరమైన పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుంది. పాలకూర చిన్న చిన్నగా కట్ చేసుకుంటే పప్పులో కలిసిపోతుంది, అసలు కనిపించకుండా. ఇంకా మీరు ఇంతవరకు వేరే విధంగా చేసుకుని ఉండొచ్చు, ఒకసారి ఇలా కూడా చేసుకొని చూడండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎన్నో పౌష్టిక విలువలు కలిగిన, పోషకాలు కలిగిన మంచి హెల్తీ ఫుడ్ పాలకూర. ఆకుకూరలు తింటే చాలా మంచిది. ఇప్పుడు మేమైతే భోజనానికి కూర్చుంటున్నాము. పాలకూర పప్పు, అన్నము, కాకరకాయ, పెద్ద కాకరకాయ కూర నంచుకోవడానికి పెరుగు. మార్నింగ్ అయితే పెద్ద కాకరకాయ కూరలోకి జొన్న రొట్టె చేసామన్నమాట. రొట్టెలు, కాకరకాయ కూర. అసలు పప్పు మంచి సువాసన, అసలు గుమగుమలాడే మంచి వాసనతో సూపర్ టేస్ట్గా ఉండే పాలకూర పప్పు రెడీ అయిపోయింది. చూసారు కదండి పాలకూర పప్పు నేను ఎలా చేశానో. మళ్ళీ మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు అయితే. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
పప్పు మీరు ఎలా చేసుకున్నారో, అసలు నేను చేసిన పప్పు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. Thank you for watching అండి. అందరికీ మరొకసారి నమస్కారం చేసుకుంటున్నాను, ధన్యవాదాలు. మన ఛానల్ని అందరూ మంచిగా ఆదరిస్తున్నారు, ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను నేనైతే. పాలకూరలో ఐరన్ కంటెంట్ చాలా బాగా సమృద్ధిగా ఉంటుంది, చాలా బాగుంటుంది తింటే పాలకూర పప్పు కూడా. నమస్తే అండి. మరి మరొక మంచి వీడియోతో, మంచి మంచి విషయాలతో, హెల్త్కు సంబంధించిన మంచి మంచి టిప్స్ తోటి మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.